హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. కానీ ఆపేద్దాం, లేకపోతే వినపడదేమో. ఇంకా బాబు ఇంకో ప్లాన్స్ అంటే ఎంత చెత్త వెధవ అంటే వాడు అసలు నిజంగానే ఇలాంటి వాళ్ళు కూడా అంటే మనుషులు ఉంటారా బా నిజంగా అంటే వాడు వీడియో పెట్టాడండి. ఏమనంటే రెండో వీడియో పెట్టాడు, మా బాధలు మా కష్టాలు మాకు తెలుసు, మీకేం తెలుసు, మీరు బ్యాడ్ కామెంట్స్ పెడతారు. అవునండి, జస్ట్ హాస్పిటల్లో వీడియో పెట్టండి అని పెట్టడం కూడా బ్యాడ్ కామెంట్ అది. వీడు మరీ ఇలా సస్తున్నాడు కానీ ముష్టెదవా అసలు. అంటే ఏంటంటే చిన్న పిల్ల మీద ఎంత ఘోరం అండి అది. చిన్న పిల్ల మీద కూడాను అంటే వీడియోలు చేస్తున్నాడు. అంటే మా పాపకి ఇలా అయిపోయింది అలా. అసలు ఆ పాపకి ఏదీ కాలేదు, ఏదీ కాలేదు. అనవసరంగా వీళ్ళు కావాలనేసి మళ్ళీ ఇలాంటి చేయించి ఇలా పిల్లల మీద చేస్తే అది తదస్తుందా చెప్పండి? ఎంత ఘోరం అంటే ఆడు. ఇప్పుడు ఈ వాడికి సపోర్ట్ చేసిన వాళ్ళు కళ్ళు దెంగేయా? ఇప్పుడు మీకు కనిపించట్లే కళ్ళు? వాడు ఏం చేస్తున్నాడో ఏం లేదు అది మీకు కనిపించట్లే. సరే, హాస్పిటల్ వీడియో ఎందుకు తీయట్లేదండి? ఆ హాస్పిటల్ ఎంత బిల్డప్ ఇస్తున్నాడే, పాల డబ్బాకి వచ్చాను, దీనికి వచ్చాను, దానికి వచ్చాను, ఇంటికి వచ్చాను అంటున్నాడు. అసలు పిల్ల పడిపోతే పడిపోయిన వరకు అవసరమే లేదండి. వాళ్ళకి చిన్న ఒక గీత అయినా తగిలితే తల్లి మనసు ఎలా అయిపోతుంది, తండ్రి మనసు ఎలా అవుతుంది? అసలు వాళ్ళ ఇంట్లో ఉంటారా? బట్టలు గట్రా ప్యాక్ చేసుకుంటారా ఎవరైనాను? ముందు పిల్ల దగ్గర ఉంటారు, పిల్లకి ఎలా ఉంది ఏటని చూస్తారు. అయినా ఎందుకురా మీకు పోయే కాలాలు, ఎప్పుడు ఆ ఆడపిల్ల మీదే ఏడుస్తారు. ఆ పాప అసలు ఎంత క్యూట్గా ఉంటుందంటే ఆ పిల్ల మీదే సస్తారు ముష్టి వెదవల్లారా మీరు. అది అసలు మీరు ఎందుకురా కన్నారు అలాంటప్పుడు పిల్లల్ని? ఎవరికైనా పిల్లలు లేని వాళ్ళకి పిల్లల్ని ఇచ్చేయండి రా, కనీసం వాళ్ళకైనా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళైనా బాగా చూసుకుంటారు ఆ పిల్లని. ఎంత క్యూట్గా ఉంటుంది అందరికీ తెలుసు. ఆ పాప మీదేనండి చేస్తారు. ఈ కర్రిమొండ అన్నట్టు ఉన్నది ఏంటి, ఈ పాప మీద అందరం అంటే చేద్దాం వీడియోస్ చేద్దాం అనేసి, అందుకని ఈ పాప మీదే చేసి పెడుతున్నారు. అసలు నిజంగా అది ఎంత ఘోరం అంటే అంత ఘోరం. అసలు చిన్న పాప అది ఎంత క్యూట్గా ఉంటుంది. సరే, నువ్వు మనిషివా లేకపోతే అసలు నువ్వు మీ అమ్మకే పుట్టేవా, లేకపోతే ఏ గాడిదకి కానీ లేకపోతే కుక్కకి కానీ పుట్టేవరా ముష్టి వెదవా? ఒక చిన్న పిల్ల మీద వీడియో చేస్తున్నావు, అది నీ రక్తమా కాదా? నాకైతే డౌటే. వీడు తేడాగాడని మనకు తెలిసిపోయింది కదా, ఇంకా మనం ఇంక ఈ రక్తం అని ఎలా అనుకుంటాం, కానీ అది ఎవడి రక్తం, అది ఐవీఎఫ్ ఏదో అయ్యి ఉంటుంది అది, కానీ వీడిదైతే కానే కాదు. వీడి రక్తం అయితే వీడు వాడి పిల్ల మీద వాడు ఎప్పుడు కూడా ఇలాంటి చండాలమైన వీడియోస్ తీయే తీయడండి. నేనైతే కన్ఫామ్గా ఇదే చెప్తున్నాను. వీడు తేడాగాడనైతే అందరికీ తెలుసు, కానీ ఒక పిల్ల మీద వీడియోస్ తీసాడు అని అంటే మాత్రం వీడికి ఆ పిల్లకి సంబంధమే లేదు. ఇదంతా ఐవీఎఫ్ఏ. ఆడంగోడు మొహం, ముష్టి వేద, ముష్టి లంజా కొడక, నువ్వు నీ ఫేసు ఎంత దరిద్రుడు రా, ఒక చిన్న పిల్ల మీద తెస్తున్నావు. మళ్ళీ ఏమంటాడు, చిన్న పిల్ల మీదండి ఇలాంటి వీడియోలు చేస్తారు, చిన్న పిల్ల మీద ఇలాంటి కామెంట్ పెడతారు. నువ్వు చేసిన పనికే కదరా ఆ చిన్న పిల్లకి ఎవ్వరూ ఎవరు అనట్లేదండి. నువ్వు చేసిన పని, నువ్వు చేసిన వీడియోస్, నువ్వు చేసిన దీనికి అందరూ ఉసురు తగిలి అందరూ తిడుతున్నారు నీకు. తిట్టడం బట్టే కదా ఆ పిల్లకి తగిలింది. ఒకవేళ పడుంటే సరే మనం ఒకటి ఇచ్చేసుకుందాం, పడ్డాడండి. కానీ వీడియో తీస్తే బాబు తమ్నేల్ మాత్రం కరెక్ట్గా తీస్తాడు. అది ఎలా తీస్తాడో తెలియదు. పెళ్ళం పడిపోయినా ఎత్తుకొని వెళ్ళినప్పుడు ఇంకో యాంగిల్లో తమ్నేల్ తీస్తాడు. మళ్ళీ ఏమో పాప పడిపోయినా ఇంకో యాంగిల్లో తమ్నేల్ చేస్తాడు. ఎంత ఏడుస్తున్నాడు కానీ తమ్నేల్ పెట్టేశాడు. తమ్నేల్ ఎవరు తీస్తారు? అందరు ఇంట్లోనే ఉన్నారండి. వీళ్ళందరూ వేషాలు చేస్తున్నారు. ఒరే మీకు ముందు ముందుకి పిల్లలకి చూపించకూడదు, మీకే చూపించాలిరా. ముందు ముందుకి మీకు ఇలాంటి అలాంటి రోజులు వస్తుంది అనేసి అంటే నువ్వు తలుచుకొని కూడా నువ్వు భయపడతావు. అసలు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా చెప్తున్నారు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వెళ్ళి వీడికి తన్నాలి అసలు. ఎందుకంటే వీడు ఇలాంటి పనులు చేస్తున్నాడు, ఇలాంటి వీడియోస్ చేస్తున్నాడు కాబట్టి వీడికి తన్నాలి అసలు వెళ్ళి. అది సరే, అదో పక్కన పెడదాం. ఇప్పుడు పిల్లలు ఉయ్యాల మీద నుంచి పడిపోతారు. సరే, మా ఆడపడుచు మనవరాలు ఉయ్యాల మీద కట్టారు, ఆ పాప గచ్చు మీద పడిపోయింది. కానీ ఇక్కడ కొంచెం వాసింది అంతే తప్ప ఇంకా ఏది అవ్వలేదండి. ఈ బరన్ ముష్టి లంజా కొడుకు ఏం చెప్తున్నాడంటే, ఉయ్యాల మీద నుంచి అంట ఇప్పుడు బెడ్ ఎలా ఉంది, ఉయ్యాల మీద ఇలా బెడ్ ఉంది కదా, అయితే షేక్ అవుతుంది పాప, లేకపోతే ఇలా జంప్ అవుతుంది అంతే తప్ప అంతకు మించి ఏం కాదు పిల్లలకి. నెక్స్ట్ ఇంకా ఉయ్యాలు కూడాను రెండు వైపుల నుంచి ఇరిగిపోతుందా ఒకసారి, ఒకవైపు నుంచి విరిగి ఇంకో వైపు ఇలా ఏలబడిపోతుంది తప్ప రెండు వైపుల నుంచి విరిగిపోతుంది. వాడు ఏం చూపిస్తున్నాడు, రెండు వైపుల నుంచి విరిపింది ఉయ్యాలు చూపిస్తున్నాడు. అదొకటి. మీరు ప్రతి ఒక్కటి గమనించండి. మీరు నాకు వచ్చి బ్యాడ్ కామెంట్స్ పెట్టడం కాదు, మేము చేస్తున్నాం అంటే వాడిని రివీల్ చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ గుచ్చుకుంటుంది. ఏంటి మీకు అందరికి కళ్ళు పోయాయా, కళ్ళు కనిపించట్లే? ఆడి కోసం ఏమో చాలా దీనిగా పెడతారు. ఆడి మంచోడైతే ఆడి కోసం పెట్టండి, లేకపోతే మానేయండి. అంతేగాని ఇలాంటి వీడియోలు చిన్న చిన్న పిల్లల మీద పెడుతున్నాడు రా. వాళ్ళు అసలు నిజంగా వాళ్ళ మనుషులైనా, అదొక తల్లైనా, కర్రీముండా కూతురు అది. అది అసలు తల్లి ఎంత పిచ్చిదే అయినా కూడా పిల్లల కోసం చాలా తప్పించిపోతుంది. అలాంటిది అది ఒక తల్ల, అది రాక్షస ముండ, చిన్న ఆడపిల్ల, చిన్న పాప, అసలు దాని మీద వీడియోస్ చేసి పెడుతున్నారు. మేము వీడియోస్ చేస్తున్నాం అనేసి మీరు మళ్ళీ కామెంట్ చేయొచ్చు, దానికి కూడా జవాబు నేను ఇప్పుడే ఇస్తున్నాను మీకు. మేము వీడియోస్ చేస్తున్నాం అంటే వాడిని రివీల్ చేయడానికి మేము వీడియోస్ చేస్తున్నాం. ఎందుకంటే వాడిని నమ్మి వాడి వీడియోస్ చూస్తూ అందరు మోసపోకండి కాబట్టి వాడిని రివీల్ చేస్తూనే మేము వీడియోస్ చేస్తున్నాం తప్ప మాకు అవసరం లేదు. ఎంతమంది ఉన్నారు, నేను ఒక్కదాన్నే కాదు, వాడికి ఎంత కొన్ని వందల మందిలో వాడికి ట్రోల్స్ చేస్తున్నారంటే దాని అర్థం ఏంటి, వాడు చేసింది ఫేక్ వీడియో అని దాని అర్థం. అది మీకు అర్థమైతే చాలు.
సరే, ఇప్పుడు ఉయ్యాల కోసం మనం చెప్పుకున్నాం కదా! అయితే పాప పడితే ఎలా పడుతుంది? పాప మీద ఉసురు, పాప మీద ఏడుస్తున్నారు, పాప మీద ఏడుస్తున్నారు. ఎవడ్రా నీకు పాప మీద బ్యాడ్ కామెంట్స్ పెట్టారు? ఒక్కరు పెట్టలేదు. నేను కూడా కామెంట్ చేశాను వెళ్ళి దాంట్లోని. ఇంతమంది కామెంట్ చేస్తున్నారు కానీ ఒక్కరు కూడా బ్యాడ్ కామెంట్ అనేదే లేదు. ఎవరు ఏం చెప్తున్నారు? పాప జాగ్రత్త, హాస్పిటల్లో వీడియో తీసి మాకు పెట్టండి అన్న అని పెడుతున్నారు. కానీ హాస్పిటల్లో వీడియో తీసి పెట్టండి అన్న అని చెప్పడం అది బ్యాడ్ కామెంట్ అంటే ఇడికి. సొల్ ముష్టి లంజా కొడుకు. ఈడికి బ్యాడ్ కామెంట్ అంటే అది. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టే చూపించాడు కదా. ఈడు ఏది చెప్తే సోది సొల్లు మేము వినియాలి, విని అయ్యయ్యో పాపం కదా అనేసి మేము ఇది చేయాలా? చెత్త నా కొడక, మామూలు వీడియోస్ తీసుకోరా. ఇప్పుడు ఇంకా అతను ఆడి పెళ్ళి అంటారా, అది జరగని పని. ఇంకా వాడి పెళ్ళికి వీడు టెండర్ వేశారనమాట. ఎలాగా ఇప్పుడు ముందు వ్యూస్ రావట్లేదు, ఎలాగ ఇది, ఎలాగ ఇప్పుడు పెళ్ళిది ఎలా స్టాప్ చేయాలి, కొన్నాళ్ళ తర్వాత అది కూడా తీసుకొస్తారు చూడండి. లేకపోతే పెళ్ళిది ఎలా స్టాప్ చేయాలి అనేసి అది కూడా ఇప్పుడు ఇచ్చేసేస్తారు పెళ్ళిది కూడాను. దానికేమో కడుపు అంట, 4వ నెల కడుపు అంట, కడుపే కనిపించట్లేదంట, ఆకాశం నుంచి వచ్చి దేవుడు వేస్తాడు కడుపులో. చెత్త ముండా కొడక, ముష్టి ముండా కొడక, కనీసం ఆ చిన్నపిల్ల మీద జాలి చూపించరా. ఎంతైనా నీ పిల్లే కదరా, నీ కడుపులో పుట్టిన కూతురు. నాకు అంటున్నాను కానీ నాకైతే ఎక్కడో ఒక దగ్గర డౌట్ అయితే కొడుతుంది, నీకు పుట్టిందా కాదా అనేసి. దీనికి కూడా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. మీరు ఎన్ని పెట్టుకున్నా ఒకడు ఆడెవడో ఇంత కామెంట్ పెట్టాడు, నేను చదవలేదు, నేను ఆడికి జవాబు ఇచ్చాను, వదిలేసాను అంతే. నాకు అంత టైం లేదు, ఏం లేదు నీకు నువ్వు పెట్టిన సోది కామెంట్స్ అన్నీ చదవడానికి. ఏంటి ఎవరైనా నాకు మంచి, నేను ఎవరెవరికైతే రిప్లై ఇస్తుంటానో వాళ్ళ అందరికీ రిప్లై ఇస్తాను, కానీ బ్యాడ్గా పెట్టిన వాళ్ళకైతే మాత్రం నేను రిప్లై ఇస్తాను, వాళ్ళకి కూడా ఇస్తాను, వాళ్ళకేమేమో నేను చెప్పట్లేదు, కానీ వాళ్ళకి ఎలా ఇవ్వాలో అలానే ఇస్తాను. అదైపోయిందా? సరేరా, ఆ కర్రీముండ ఏం చెప్తుందంటే ఎవరి దిష్టి తగిలితో ఏమో అని ఏడుస్తుంది. దొంగ ముఖం ముండ ముష్టి లంజ, ఎవరి దిష్టి ఎందుకు ఈ దిష్టి తగులుతుంది? మీరు పిల్లల్ని వీడియోలో చూపిస్తుంది మీరు, తప్పు మీది. ఎవరన్నారు మీకు పిల్లల్ని వీడియోలో చూపించమని? పిల్లల్ని వీడియోలో చూపిస్తారు, ఎవరి దిష్టి తగిలిందో ఏమో అని ఏడుస్తుంది. దొంగ మొహందే, అన్ని దొంగ ఏడుపులే. ఇద్దరికి అసలు కన్నీళ్ళే రావట్లేదండి, ఉత్తుత్తునే అని ఏడుస్తున్నారు. ఎంత వేషాలు చేస్తారు, ఇది ఎంత నాటకాలు ఆడతారంటే అసలు ఇద్దరు ఏం నటులంటే. వీడు ముందు బాగానే ఉండేవాడండి. ఇది వచ్చిందే పెళ్లి చేసుకొని, దాని తర్వాతే వీడు ఇలాగ అయ్యాడు. ఇది ఈ ముండ చెప్తుంటది కావాలా, మనం ఇలా చేద్దామా, వీడియోలు అలా చేద్దామా, పాప ఇవి దీనికి ఎలాగో పాప అంటే ఇష్టం లేదు ముష్టి ముండకి, ఎప్పుడు పాపను ఎత్తుకోదు. ఎప్పుడు చూసినా కొడుకునే శంకలో వేసుకుని ఉంటుంది. పాపనైతే అసలు ముట్టే ముట్టుకోదు దొంగ ముండ. ముట్టినా కూడాను దానికి ఏడిపించో ఏదో ఒకటి చేసి మళ్ళీ ఏమో ఇచ్చేసేస్తుంటుంది. ఒక వీడియోలో చూడండి, పాపను ఎత్తుకొని ఉంటుంది, దానికి ఇక్కడ ఇలా బుగ్గ గట్టి పట్టింది, ఏదో పాప ఏడగానే వీడు వీడియో కట్ చేసేసాడు. కట్ చేసి మళ్ళీ ముందు నుంచి కంటిన్యూస్గా పెట్టేశాడు.
ఏటి పాపను ఎత్తుకోదు. మనం ఈ అమ్మాయి మీద చేద్దామా వీడియోలు అని చెప్పుంటుంది ముష్టి ముండ, బేవర్స్ ముండ. నువ్వు అసలు మనిషివా ఆడదానివేనా? ఆడదానివే ఒక తల్లివేనా నువ్వు? అసలు ఒక పాప మీద ఇలా వీడియోస్ చేస్తున్నావే, నీకు పుట్టగతులు ఉంటాయా ముష్టి ముండ? అరాచకాలు ఎలా జరుగుతున్నాయో చిన్నపిల్లల్ని కూడా అలానే అంటున్నారంటే అరాచకాలు చాలా ఘోరంగా జరుగుతున్నాయి. అందులో ఒక పార్టీ నువ్వు. ఏంటి అరాచకాలు జరుగుతున్నాయి అలానే చిన్నపిల్లల్ని కూడా అంటున్నారు అని అంటే మీ పాపని ఎవ్వరు ఏమీ అనలేదు, నువ్వే ఊరిక అరాచకాలు జరుగుతున్నాయి అలానే చిన్నపిల్లల మీద కూడా అంటున్నారు, చిన్నపిల్లల్ని అంటున్నారు, చిన్నపిల్లల్ని అంటున్నారు. ఎవ్వరూ అనలేదు పిల్లల్ని ఇంతవరకు కూడాను. ఇంతమంది ట్రోల్స్ చేశారు, అన్నీ చేశారు, కానీ ఒక్కరు కూడా నీ పిల్లల మీద మాత్రం ఒక్కరు అనలేదు. అందరూ నిన్ను, నీ పిల్లాన్ని, ఆ ముసలోడిని తిట్టారు తప్ప ఒక్కరు కూడా మీ పిల్లల్ని అనలేదు. ఎందుకంటే పిల్లలు వాళ్ళకి అసలు ఏం తెలీదు. నువ్వు చేసిన ఏదో పనులకి ఆ పిల్లలకి అలా శాపం తగులుతుంది తప్ప పిల్లలకి ఎవ్వరు ఏది అనలేదు. సరే నువ్వు అంత నీతిమంతుడివైతే హాస్పిటల్లో వీడియో తీసి పెట్టరా బొగడా నా కొడక. హాస్పిటల్లో వీడియో అందరికీ డౌట్లు ఉన్నాయి. హాస్పిటల్లో అవకాశం ఉంటే వీడియో తీస్తా. ఎందుకు అవకాశం ఉండదు హాస్పిటల్లోని? నేను వెళ్ళాను హాస్పిటల్కి, నా వీడియో నేను వీళ్ళు నమ్ముతారా లేదా అనేసి మా అక్క కన్నా అక్క వీడియో తీయు అనేసి. ఎందుకు హాస్పిటల్లో వీడియో తీయకూడదు? నువ్వు అబద్ధం చెప్తున్నావు కాబట్టి హాస్పిటల్లో వీడియో తీయట్లేదు. చిన్న పాపరా ఎందుకురా అంటున్నావు? ఆ వీడియో చూడగానే నా కంట్లో నీళ్ళు వచ్చాయి. ఏమో నిజంగానే అలా జరిగిందేమో, దేవుడి దయవల్ల అలా జరగకూడదు. మళ్ళీ వీడి మీద డౌట్ కూడా వచ్చింది, ఈడు ఆడంగి లంజా కొడుకు కదా, ఈడు ఆ పిల్ల మీద ఎలాంటి వీడియోస్ అయినా చేయడానికి రెడీగా ఉంటాడు. ఇంకో మాట అన్నాడండి, అది కొంచెం కామెడీగానే ఉంది. నేను సచ్చేది కూడా యూట్యూబ్లో వీడియో తీసి పెడతాను అనేసి అంటే నేను చచ్చిపోతున్నాను అని వీడియో తీసి పెడతాడంట. సరేరా నువ్వు చచ్చిపోతున్నాను, నాకు ప్రాణం పోతుంది అని వీడియో తీసి పెడతావు, మరి అప్లోడ్ ఎవరు చేస్తాడు రా? అప్లోడ్ ఎవరు చేస్తాడు? నీ ఆత్మ చేస్తుందా, నీ పెళ్ళం చేస్తుందా? చెత్తలంజ కొడుక, నేను చచ్చిపోతున్నాను అని వీడియో పెడతాడంట. నీకు కావాల్సింది డబ్బు, డబ్బు తప్ప ఇంకొకటి కాదు. అందుకనేసే అన్ని వీడియోస్ అయిపోయాయి, ప్రెగ్నెన్సీది అన్నిటిది అయిపోయింది. ఇప్పుడు వీళ్ళన్నీ ఎంగేజ్మెంట్ది, ఎంగేజ్మెంట్ డేటు 21 అనేసి చెప్పాడు కదా. 21 అనేసి అంటే ఈ మధ్యలోని మళ్ళీ అన్న ఎంగేజ్మెంట్కి షాపింగ్ అని అదని ఇదని పెడితే ఎవరు జనాలు చూడరు. సో చిన్న పిల్ల మీద అనవసరంగా చేసుకున్నాడు. అదేదో నువ్వు సావచ్చు కదరా ముష్టెదవా, అనవసరంగా ఆ పిల్ల మీద అనవసరం చేస్తున్నావు. కానీ నేను నిజంగా ఆడు కానీ దగ్గరుంటే మాత్రం ఆడికి పిచ్చి కుక్కను కూడదు, పిచ్చి కుక్కను కాదు కదా, ఆడికి బట్టలన్నీ ఇప్పించేసి చెప్పులు దండేసి గాడిద మీద గుండు చేసి ఊరేగించాలి అసలు నీలాటోడికి. నిజంగా చెప్తున్నాను, చిన్న పిల్లల మీద వీడియోస్ చేస్తున్నావే నువ్వు. మళ్ళీ ఏమంటాడు, డబల్ ధమాకా త్రిబుల్ ధమాకా అంటాడు. నీ ధమాకాలో మొండ, నిజంగా నువ్వు ధమాకాలు, నీకు ధమాకాలు వచ్చి కావాల్సి వచ్చిందా? వీడు చేసుకుంది ఐవీఎఫ్, దాంట్లో డబల్ ధమాకా త్రిబుల్ ధమాకా. వీడు పెద్ద తేడాగాడు, అందరికీ తెలిసిపోయింది.
ప్రతి యూట్యూబర్ నోట్లోని ఇప్పుడు నువ్వే ఉన్నావు కాబట్టి నువ్వు ఎలాంటోడువో, నువ్వు తేడాగాడివో, మాడాగాడివో అందరికీ తెలిసిపోయింది నువ్వు ఎలాంటోడువో అనేది. నువ్వేం గాబరపడాల్సిన అవసరం లేదు. ఒరే ఆ పిల్లల్ని కనీసి వాళ్ళతో అలాగా యూట్యూబ్లో ఆడుకోని బదులు ఆ పిల్లలకి ఎవరికైనా ఇచ్చేస్తే కనీసం వాళ్ళు బతుకుతారు కదరా హ్యాపీగా. పిల్లలు లేని వాళ్ళకి, పిల్లలు లేని వాళ్ళకి ఇవ్వురా, తెలుస్తుంది ఆ వాల్యూ ఏటో తెలుస్తుంది అసలు నిజంగానే ఇది. అంటే నేను చచ్చిపోయిన వరకు వీడియోస్ తీసి పెడతాను అనేసి చెప్తున్నాడు కదా దొంగ నా కొడుకు. వాడి కంట్లో ఇంత పెసరైనాను పాప పడిపోయింది అనే ఒక బాధ ఏదైనా ఉన్నదండి కొంచెమైనాను. అంటే అదేంటది పడిపోయింది పాప పడిపోయింది అంటున్నాడు, హాస్పిటల్కి వెళ్ళింది అంటున్నాడు, చిన్న నేను తీసుకెళ్ళాను అంటున్నాడు, కరిముండేమో వచ్చి బట్టలు సర్దేసి వెళ్తుంది అని అంటున్నాడు. కానీ వాడి ఫేస్లో ఇంత పెసరైనా జాలి అనేది ఉంది. సరేరా ఇంతమంది డౌట్ పడుతున్నారు, దాని బదులు హాస్పిటల్ ఏదో వీడియో తీసి పెట్టేస్తే అయిపోద్ది కదా, ఎందుకు నీకు మాకు వచ్చిన తలనొప్పి, నిన్నెందుకు వాళ్ళు తిట్టాలి, దాని బదులు వీడియో తీసి పెడితే అయిపోతుంది కదా, ఎందుకు వచ్చిన తలనొప్పి చెప్పు అనవసరంగా. కామెంట్లోనే అసలు ఏది లేదు. మళ్ళీ అందులోని ఒక ఆవిడ కామెంట్ పడుతుంది, ఎన్ని బూతులు పెట్టిందంటే దొంగ ముండా అది, నీ కళ్ళు దొబ్బేయే, నీ కళ్ళు దొబ్బేయా అంటది. నేను హాస్పిటల్కి వెళ్ళి చూసాను, వాళ్ళు ఇలానే ఉన్నారు, అది నిజమేను, మీకేం తెలుసు అనేసి చాలా చండాలంగా బూతులు మాట్లాడిందండి అది. వాడు యాక్టింగ్ చూసారా ఎంత దీనిగా వేస్తున్నాడో. ఎలా అండి ఘోరమైన కామెంట్లు ఎలా పెడతారండి మీరు, అన్ని బ్యాడ్ కామెంట్లు ఎలా పెడతారు మీరు, పళ్ళు ఒకటి ఎత్తుకునే కదా ఎలా పెడతారండి మీరు అన్ని ఘోరమైన కామెంట్లు, ఎవరైనా ఎలా పెడతారు? ఎవ్వరు అసలు ఘోరమైన కామెంట్లు పెట్టలేదు, అందరూ మీ పాప బాగుండాలి, మీ పాప బాగుండాలి అని పెట్టారు. ఈ ముష్టి నా కొడుకు ఇలాగ అవుతున్నాడు తెలిసింది, ఎవ్వరూ పెట్టలేదు ఇలాగా. చిన్న పిల్లలు అంటారు చూడు, నువ్వెందుకు తిట్టావు, నువ్వే తిట్టావు అంటారు కదా, సేమ్ ఈడు కూడా అలాగే చేస్తున్నాడు. బ్యాడ్ కామెంట్లు ఎందుకు పెట్టారు, మీకు సిగ్గుందా, గౌరవం ఉందా, లజ్జుందా, బుడ్డుందా అనేసి అంటున్నాడు. కానీ నా పిల్లలకి నా వీడియోలు చూపిస్తే తూ అంటారు అనేసి అంటున్నాడు. ఎవరో అన్నారనేసి వీడేమో ఊరికే క్రియేట్ చేస్తాడనమాట. ఎందుకు తూ అంటారు నా పిల్లలు, నేనేం లంగ పని చేస్తున్నాను దొంగ పని చేస్తున్నాను అంటాడు. వాళ్ళు చేసిన వాళ్ళకైనా కనీసం మర్యాద ఉంటుంది, నీకు కనీసం మర్యాదనా లేదురా జనాల దగ్గర, తెలిసిందా? నువ్వు లంగ పని దొంగ పని చేయాల్సిన అవసరం లేదు, అంతకన్నా చండాలమైన పనులు చేస్తున్నావు. నీ పిల్లాన్ని, నీ పిల్లల్ని, మీ అన్నని అందరినీ ఒక సోషల్ మీడియాలోని అమ్ముకు తింటున్నావు. ఆ డబ్బు నువ్వు వాళ్ళందరినీ అమ్ముతున్నావు, అమ్మేసి ఆ డబ్బుని నువ్వు తింటున్నావు. నీకు ఎలా అరుగుతుందిరా తిండి, ఎలా అరుగుతుంది నీకు? ఏంటి నువ్వు, నీకు తిండి ఎలా అరుగుతుంది? కొన్ని రోజులేమో ఆడెవడో ఛానల్ ఎగరగొట్టాడు, ఛానల్ తీసుకున్నాడు, ల్యాప్టాపే పట్టుకొని పారిపోయాడు అని చెప్పినాడు. మళ్ళీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశాడు. నీకు ఎలాగరా అరుగుతుంది? వాళ్ళ ముగ్గురిని నలుగురిని వాళ్ళని అమ్ముకొని నువ్వు సోషల్ మీడియాలో ఆ తిండి తింటున్నావే, నీకు అరుగుతుందిరా?
నువ్వు నీ ముఖం, నీ చండాలమైన దరిద్రమైన ముఖం. రేపొద్దున నేను చచ్చినా కూడా వీడియోస్ తీస్తానంటున్నాడు. నువ్వు చావురా, నువ్వు ఎప్పుడు చస్తావో. హాయ్ ఫ్రెండ్స్ నేను చచ్చిపోతున్నాను అని వీడియో తీస్తాడంట. ఏంటి ఆడు ఎలా చేస్తాడు ఆడు, అది ఈ బుద్ధి లేని మాటలు మాట్లాడుతున్నాడు. రాత్రి 1 గంట 1 గంట అవుతుందని ఫోన్ ఇలా తీసి చూపిస్తున్నాడు. నేను కూడా చేస్తాను, నమ్ముతావా ఏంటి? నమ్ముతారు, ఎందుకంటే నీకు సపోర్ట్ చేసిన వాళ్ళు అలా ఉన్నారు. ఏం చేస్తాం, ఎంత క్లియర్గా అందరికీ చూపిస్తున్నా కూడా నీకు అలా సపోర్ట్ చేస్తున్నారంటే నీ అదృష్టమో లేకపోతే ఏమనుకోవాలో మాకే అర్థం కావట్లేదు. 1:01 అవుతుంది. నేను ఇప్పుడు పాల డబ్బాల కోసం వచ్చాను, అవి తీసుకొని వెళ్తున్నాను. ఇదంతా సోది సొల్లు మాటలు మాకు చెప్పకపోతే డైరెక్ట్ హాస్పిటల్లో పాప ఎలా ఉంది ఏటి అని వీడియో తీసి పెట్టేస్తే అయిపోద్ది కదా, ఒక్క మాటలో తేలిపోద్ది. నువ్వు ఇన్ని వీడియోస్ తీయాల్సిన ఆడి బాధ కూడా అదే, ఆ ఒక్క మాటలో తేలిపోతుందనే ఆడి బాధ. ఇదే వీడియోని 4-5 పార్ట్ల కిందని చేస్తాడు. పాల ప్యాకెట్కి వచ్చాను, డైపర్లకు వచ్చాను, హాస్పిటల్. ఇంకోటి మర్చిపోయాను. ఇంకోటి మెయిన్ అసలు ఏంటంటే, ఇప్పుడు నాకు కిడ్నీ ఆపరేషన్, నాకు 3 ఆపరేషన్లు. ఒక ఆపరేషను నాకు ఇప్పుడు కాస్ట్ పడుతుంది, కిడ్నీలో స్టోన్స్ ఉన్నది నాకు ఒక ఆపరేషను, దాని కాస్ట్ నాకు పడుతుంది 1,50,000 పడుతుంది ఆపరేషన్కి, ఓకేనా. ఇంకా 2 ఆపరేషన్లకి అది ఇంకెంత పడుతుందో నాకు తెలీదు. దీనికి మాత్రం ఎంత అని చెప్పారు డాక్టర్, 1,50,000 అవుతుంది. నీ పాప ఉయ్యాల్లోంచి పడిపోయింది, దానికి నీకు 2 లక్షలు కావాలా? పెట్టుకుంటావా? నీకు 2 లక్షలు కావాలా? అదేంటిది జస్ట్ ఉయ్యాల మీద నుంచి పడిపోయింది, చిన్న దెబ్బ కూడా లేదు, ఏం లేదు. పోనీ వీడు ఉయ్యాల మీద నుంచి పడిపోయిందండి, వీడు ఎందుకు చెప్పట్లేదు ఆ పాపకి దెబ్బ తగిలిందో, ఎక్కడ ఏమైందో, తల పగిలిందో, లేకపోతే కర్మకు గుచ్చిందో, ఏది చెప్పట్లేదు. మా పాప హాస్పిటల్లో ఉంది అన్నాడు నంగనాచి గొల్లిగడు. ఏంటి ఆడికి 2 లక్షలు కావాలా? దేనికి నీకు 2 లక్షలు కావాలరా? నాకు అర్థం కాదు. ఆపరేషనా? ఏం చేస్తున్నాడు నీకు 2 లక్షలు కావాలి? ఒక ఆవిడేమో వీడియో పెట్టింది, కామెంట్ చేసింది, హాస్పిటల్ వీడియో పెట్టొచ్చు కదా నీకు సిగ్గు లజ్జ ఉంటే అని పెట్టిందని పెట్టాడు. నాకు 2 లక్షలు కావాలి, నువ్వు ఇవ్వగలవా అని అడుగుతున్నాడు. 2 లక్షలు నీకు దేనికి కావాలి? గుద్దలు తోసుకుంటావు నీ 2 లక్షలు నువ్వు? దేనికి నీకు 2 లక్షలు కావాలి? ఆపరేషన్ అయితే 1,50,000, 2 సరే ఆపరేషన్ అయితేనే ఈ 2 లక్షలు లక్షల్లో కావాలి అంటే ఆపరేషన్లు అయితేనే కావాలి. ఏది అవ్వకుండా జస్ట్ ఉయ్యాల మీద నుంచి పడిపోయినందుకు 2 లక్షలు దేనికి? ఫస్ట్ ఆఫ్ ఆల్ అదొక డౌట్. ఇంకోటి హాస్పిటల్లోనే జాయిన్ చేస్తే, అవునరా ఏదొచ్చినా నీ పెళ్ళానికి వచ్చినా పిల్లలకి వచ్చినా ఏదొచ్చినా హాస్పిటల్లోనే జాయిన్ చేస్తా, నీకు రాదా రోగం? వీడియోలు తీస్తున్నావు కదా, నీకు ఎలా వస్తుంది? వీడియోలు ఎవరు తీస్తారు? మళ్ళీ వీడియోలు ఎవరు పెడతారు? కష్టం కదా.
నీకు రాదు, నీ అన్నకు రాదు. ఎందుకంటే మీ ఇద్దరు ఉండకపోతే వీడియోలు ఎలా పెడతారు, ఎలా తీస్తారు అదంతాను. సో మీకు రాదు పోయే కళలు. పిల్లలకి కానీ ఆ కరిముండకు కానీ వస్తుంది, కానీ మీకైతే రావు పోయే కళలు. నీకెప్పుడు రాదు, మీ అన్నకి ఎప్పుడు రాదు. ఏ రోజు మీరు వీడియోస్ తీసి పెట్టారు, వీడికి ప్రాబ్లం వచ్చింది హాస్పిటల్లో సచ్చాడు అని ఒక్క రోజు కూడా వీడియో పెట్టలేదు. నేను ఈ వీడియోస్ ఎందుకు చేస్తున్నానంటే నేను చేస్తూనే ఉంటాను ఈ వీడియోస్. ఆడెప్పుడు వరకు ఇలాంటి పిల్లల మీద చండాలమైన వీడియోస్ తీయకుండా ఉంటాడో ఆ రోజు ఆపేస్తాను. ఏ రోజు నువ్వు ఇలాంటి వీడియోలు పెడుతుంటే నేను తీస్తూనే ఉంటాను. నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, కానీ నేను తీస్తూనే ఉంటాను. నాకు బ్యాడ్ కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి మీరు కూడాను, మీరు ఏం పీక్కుంటారో పీక్కోండి, కానీ నేను ఇలాంటి వీడియోస్ నేను తీస్తానే తీస్తాను. నాకు వ్యూస్ కోసం, నేను ఫేమస్ అవడానికో, నువ్వు ఏదైనా అనుకో, కానీ నేను వీడియోస్ తీస్తాను. చూడండి, మీ అందరికీ నేను క్లారిటీగా అంతా చెప్తున్నాను. నేనే కాదు, చాలామంది ఛానల్స్లోని ఇలానే చూపిస్తున్నారు క్లారిటీగా. అంటే వీడు చేస్తుంది ఇవి ఇవి ఇవి, సో అందుకనేసి వీడిని నమ్మొద్దు అనేసి. ఓకేనా? ఈ వీడియో నేను దానికోసమే చేస్తున్నాను.